భవిష్యత్ కాలంలో కూడా మేము అధికారంలో లేకపోయినప్పటికీ, మా పార్టీ అధికారంలో లేకపోయినప్పటికీ, నేను శాసనసభ సభ్యునిగా ఉండకపోయినప్పటికీ గతంలో లాగే యథావిధిగా ప్రజాసేవలో ఎప్పుడూ ముందే ఉంటాం. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల యొక్క మౌలిక వసతుల సమకూర్పణ కోసం కానీ, వారి హక్కులను పరిరక్షించే విషయంలో కానీ, వారి అవసరాలను తీర్చే విషయంలో కానీ, వారి ఆపద సమయంలో రక్షించడం కోసం కానీ, ధైర్యం ఇయ్యాల్సిన సందర్భంలో వారికి ధైర్యాన్ని ఇచ్చే సందర్భంలో కానీ, ఒక్కటేమిటి శ్వాస ఉన్నంత వరకు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల యొక్క సంతోషం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గ శ్రేణులైనటువంటి నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు, నేను అవిశ్రాంతంగా అహర్నిశలు జీవితం ఉన్నంత వరకు కూడా ఈ ఊరి ప్రజల కోసమే పనిచేస్తాం. ఇందులో ఎక్కడ అనుమానం లేదు. ఇంకా చెప్పాలంటే మేము అధికార పార్టీ సభ్యులుగా ఉన్నప్పుడు చేసిన దానికంటే ఇప్పుడు అధికారంలో లేనప్పుడు, మా పక్షాన పదవి లేనప్పుడు ఈ సందర్భంలోనే ప్రజల పక్షాన ఇంకా ఎక్కువ గట్టిగా మాట్లాడతాం, కొట్లాడతాం. అయితే ఇంకా ఇది సమయం కాదు కాబట్టి, 3 నెలల వ్యవధే కాబట్టి ఇంకా కొంతకాలం ఆగాలని చెప్పి నేనైతే ఆగి ఉండా. ఎందుకంటే కనీసం అంటే వారు ఒక 6 నెలలైనా సంవత్సరం అనుకున్నాం. మరి సంవత్సరం కూడా అవకాశం ఇచ్చే పరిస్థితి కనిపించలే. ప్రజా సమస్యలు రోజు రోజుకు పెరిగిపోతా ఉన్నాయి. రోజు రోజుకు ప్రజల అవసరాలను ప్రభుత్వము నిర్లక్ష్యం చేస్తా వస్తా ఉంది. రోజు రోజుకు అధికారంలోకి వచ్చినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ వారిచ్చిన హామీలను విస్మరించి ప్రవర్తిస్తా ఉన్నారు. ప్రజలలో అసహనము, వ్యతిరేకత బాగా ప్రారంభమైంది. ప్రతి ఇంటిలోను గాని, ప్రతి వ్యాపార సంస్థలో గాని, ప్రతి బయట టీ బంకు దగ్గర గాని, ప్రతి సెంటర్లలో గాని వారిచ్చిన సూపర్ 6ను అమలు చేయకపోయినందుకు గాని, అందరికీ అమ్మఒడి ఇస్తామని చెప్పి ఒక్కరికి కూడా ఇవ్వకపోయే విషయంలో గాని, ప్రతి మహిళకు 1500 రూపాయలు ఇస్తామనే విషయంలో గాని, 50 సంవత్సరాలు నిండిన వారికి బీసీలకు పెన్షన్ ఇస్తామనే విషయంలో ఇవ్వకపోవడంలో గాని, ఇసుకను ఎక్కువ ధరకు విక్రయించే పరిస్థితి గాని, ఇసుకను అక్రమంగా తరలించే పరిస్థితి గాని, ఒకటేమిటి ఎన్నికలకు ముందు వారు చెప్పిన ఏ హామీలను ఇంకా ప్రజలకు అందించే విషయంలో ఈ ప్రభుత్వం విఫలమైందని చెప్పి ప్రజలు భావిస్తా ఉన్నారు, వ్యతిరేకత ధోరణి ప్రదర్శిస్తా ఉన్నారు. అయితే అది మరింత ఎక్కువ కావాలా? ప్రజలలో ఆ వ్యతిరేకత మరింత ఎక్కువ అయినప్పుడు, వారికి వారే బయట వచ్చి ఈ ప్రభుత్వాన్ని విమర్శించినప్పుడు, వ్యతిరేకించగలిగినప్పుడు, వారి పక్షాన నిలబడి ఉద్యమించడానికి ఓ నాయకుడు కావాలి అని ఎప్పుడైతే ప్రజలు ఆశిస్తారో అప్పుడు ఆ ఉద్యమానికి మేము నాయకత్వం వహించడం అన్నది ధర్మము, మా బాధ్యత. అంతవరకు ప్రజల కోసము, ఈ అసమర్థత ప్రభుత్వం చేసే పనుల కోసం ఎదురు చూస్తూ మరికొంతకాలం ఉంటాం. సమయం సందర్భం వచ్చినప్పుడు తప్పనిసరిగా ప్రజాక్షేత్రంలో ప్రజల పక్షాన తప్పనిసరిగా ఉంటామని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలకు మాట ఇస్తూ సెలవు.